మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ చెట్లతో అందరూ జాగ్రత్తగా ఉండండి, లేదంటే ప్రాణాలు పోవటం ఖాయం. ఎందుకో పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఈ చెట్లను సాధారణంగా ganneru చెట్టు లేదా erra ganneru చెట్టు అని పిలుస్తారు. ఇవి చాలా చోట్ల కనిపిస్తాయి. చాలామంది ఇంటి ముందు కూడా పెంచుకుంటారు. అలానే దేవాలయాల్లో ఇక ఈ erra ganneru చెట్లు చాలా ఉంటాయి. ganneru చెట్లలో అనేక రంగుల్లో పువ్వులు పూచే చెట్లు ఉంటాయి. ఇవన్నీ ఒకే జాతికి చెందిన ఇది విషపూరితమైన చెట్టు. ఈ చెట్టులోని ఏ భాగాన్నైనా సరే శరీరంలోకి తీసుకోకూడదు. కానీ ఈ చెట్టును ఆయుర్వేదంలో శరీరంపై వచ్చే బాహ్య రోగాలకు బాహ్యంగా ప్రయోగిస్తారు. ఈ erra ganneru చెట్టు అపోసైనేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం నీరియం ఓలియాండర్ అంటారు. ఇది విషపూరితమైన చెట్టు అయినా దీనిని ఇంట్లో అందం కోసం మరియు దేవాలయాల్లో ఈ చెట్టును పెంచుతారు. వీటి పువ్వులతో దైవారాధన చేస్తారు. ఆ మహాశివుడికి ganneru పువ్వులంటే చాలా ఇష్టం. ఎవరైతే ganneru పువ్వులతో ఆ మహాశివయ్యను పూజిస్తారో వారికి 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం దక్కుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. అదేవిధంగా ఎవరైతే 8 ganneru పువ్వులతో శివయ్యను పూజిస్తారో అలాంటి వారికి కైలాస ప్రాప్తి కలుగుతుందని పురాణ వచనం. అందుకే ప్రతి ఇంట్లో ఈ చెట్టును పెంచుకొని శివారాధనకు ఈ పువ్వులను వినియోగిస్తారు. ఆ మహాశివుణ్ణి మన ఇంట్లో పెంచుకున్న పూల మొక్కల నుండి కోసిన పుష్పాలతో పూజిస్తేనే ఫలితం ఉంటుంది. అందుకే ఇలా ఇంట్లో ganneru పువ్వులతో శివయ్యను పూజిస్తారు. శ్రావణ మాసంలో ఎవరైతే ఒక్క పూట మాత్రమే భోజనం చేస్తూ ganneru పువ్వులతో శివారాధన చేస్తే 1000 గోవులను దానం చేసిన ఫలితం కలుగుతుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ ganneru మొక్క జాతుల్లో ఓలియాండ్రిన్, ఓలియాండ్రిజిన్ అనే రెండు విషపూరిత రసాయనాలు అధికంగా ఉంటాయి. ఇవి మనిషి నాడీ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తాయి. అధికంగా లోనికి తీసుకుంటే వాంతులు, కడుపులో నొప్పి, విరోచనాలు వచ్చి ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. అందుకే ఈ చెట్టులోని ఏ భాగాన్నైనా అంటే పువ్వులు, ఆకులు, కాండం వీటి పాలు మన శరీరంలోకి వెళ్ళకూడదు. నోట్లోకి వెళ్ళాయంటే ప్రాణాలు పోవటం ఖాయం. అలానే మనిషికి జీవనాధారమైన పెంపుడు జంతువులు అంటే గేదెలు, ఆవులు, గుర్రాలు ఈ మొక్క ఆకులు తినకుండా జాగ్రత్త తీసుకోవాలి.
సాధారణంగా ఈ మొక్క ఆకులను గేదెలు, ఆవులు నోట్లో కూడా పెట్టుకోవు. వాసన చూసి వెనక్కి వెళ్ళిపోతాయి. ఏదైనా గడ్డిలో ఈ ఆకులు కలిసి వచ్చి నమిలితే మాత్రం వాటికి ప్రమాదం. సాధారణంగా కోతులు కూడా అడవిలో జీవిస్తూ ఏ మొక్క విషపూరితం, ఏ పండు విషపూరితం వాసన ద్వారా పసిగట్టి వాటిని అవి తినవు. ఆది మానవులు కూడా కోతులు తినని వాటిని వారు ముట్టుకోకుండా ఉండేవారని చరిత్ర ద్వారా తెలుస్తుంది. పొరపాటున ఈ erra ganneru ఆకులు, పువ్వులు జంతువులు తింటే అక్కడికక్కడే మరణిస్తాయి. అదేవిధంగా పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ చెట్టులో ఏ భాగాన్నైనా పిల్లలు తింటే చాలా ప్రమాదం. ఈ చెట్టులో పువ్వు, ఆకులు తింటే ప్రాణాలకే ప్రమాదం కాబట్టి పిల్లల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. దీని నుండి తయారు చేసిన మందులను క్యాన్సర్ చికిత్సకు ప్రయోగించి విఫలమయ్యారు. ఈ చెట్టు విషపూరితమైన వీటి పువ్వులను ఎందుకు శివారాధనలో విరివిగా వాడతారంటే, ఆ మహాశివుడు ఎలాగైతే కాలకోట విషాన్ని తన మెడలో బంధించి ఉంచుతాడో అలానే ఈ చెట్టు కూడా విషాన్ని తనలో నింపుకొని ఉంది కాబట్టి ఈ ganneru పువ్వులను శివారాధనలో వాడతారు. కొంతమంది పువ్వులను నోట్లో పెట్టుకునే అలవాటు ఉంటుంది. అలా ఈ erra ganneru మొక్క దగ్గరకు వచ్చినప్పుడు తెలియక ఈ పువ్వులను నోట్లో పెట్టుకున్నారంటే ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది. దీనికి సంబంధించి ఈ సంవత్సరం ఒక సంఘటన కూడా జరిగింది. ఇది కేరళలో జరిగిన సంఘటన. అక్కడ ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కేరళలో నర్సింగ్ చేసింది. యూకేలో ఈమెకు జాబ్ కూడా వచ్చింది. యూకేకి వెళ్లాల్సిన సందర్భంలో ఆమెకు ఒక కాలు వచ్చింది. ఆమె ఫోన్ మాట్లాడుతూ వాళ్ళ ఇంటి ముందు ఉన్న ganneru చెట్టు దగ్గరకు వెళ్ళి తెలియకుండానే ఆ ఆకులను పువ్వులను గిల్లి నోట్లో పెట్టుకొని కొరికింది. ఇక అందులోని ఓలియాండ్రిన్ మరియు ఓలియాండ్రిజిన్ అనే విషపూరితాలు ఆమె శరీరంలోకి వెళ్ళాయి. ఈ విషపూరితాలు హార్ట్ అరెస్ట్ అయ్యేలా చేస్తాయి. వీటిని తిన్న కొద్దిసేపటికి ఆమె వాంతులు చేసుకొని కింద పడిపోయింది. వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. కానీ ఈ విషాలు అత్యంత ప్రమాదకరమైనవి కాబట్టి ఆమె చనిపోయింది. ఆమెను పోస్టుమార్టం చేశారు. అందులో తెలిసిందేంటంటే ఆ అమ్మాయి బాడీలో ఈ ganneru చెట్టుకు సంబంధించిన విషాలు ఉన్నట్లు, దాని ద్వారా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందని చెప్పారు. ఇక వైద్యులు ఈమె ganneru ఆకులు పువ్వులను తెలియకుండా తినేసిందని చెప్పగా, ఇక వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అమ్మాయి ఫోన్ మాట్లాడుతూ ఇదంతా చేసిందని వాళ్ళ పేరెంట్స్ చెప్పారు. దాంతో కేరళ ట్రావెన్కోర్ టెంపుల్స్లో అధికారులు రియాక్ట్ అయి, మనం కూడా దేవుడికి ganneru పువ్వులు పెడుతున్నాం, భక్తులకు కూడా ప్రసాదంగా ఇస్తున్నాం కదా, దీన్ని నిషేధిద్దాం. ఈ చెట్టులో మనిషి ప్రాణాలు తీసే ప్రమాదం ఉన్నప్పుడు ఈ పువ్వులను దేవుడికి వేయటం ప్రమాదం, భక్తులకు ఇవ్వటం ప్రమాదమేనని వాళ్ళు కూడా కేరళకి సంబంధించి ట్రావెన్కోర్కు సంబంధించి 2500 గుళ్ళలో కూడా పూర్తిగా ఈ ganneru జాతులను నిషేధించారు. ఈ చెట్టు ఆయుర్వేద పరంగా మనకు బాహ్యంగా ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. కానీ ఇది ఈ చెట్టు గురించి సమాచారం ఇవ్వటం కోసమే ఇస్తున్నాం, కానీ ప్రయోగించమని ప్రోత్సహించటానికి కాదు. ఈ చెట్టుకు సంబంధించి దీనిని ఉపయోగించిన తరువాత చేతులు బాగా కడుక్కోవాలి. ఎందుకంటే ఇది చాలా విషపూరితమైన చెట్టు. వీటి ఆకులను మోకాల నొప్పులకు ఔషధంగా వాడతారు. వీటి ఆకుల పేస్ట్ను కొబ్బరి నూనెతో కలిపి మోకాలపై అప్లై చేస్తే మోకాల నొప్పులు తగ్గుతాయి. తేలుకాటుకు, పాముకాటుకు ఈ చెట్టు వేరును పేస్ట్లా చేసి కాటు ప్రదేశంలో బాహ్యంగా రాయాలి. ఇలా చేస్తే విషప్రభావం తగ్గుతుంది. కుష్టువ్యాధికి కూడా ఇలా ఈ చెట్టు వేర్ల పేస్టుతో బాహ్యంగా ప్రయోగిస్తారు. పురుషాంగం వాపుకు వీటి ఆకుల కషాయంతో పురుషాంగాన్ని కడిగితే తగ్గిపోతుంది. ఇంట్లో ఏవైనా కీటకాలు చేరి ఇబ్బంది పెడుతుంటే ganneru ఆకులను నీటిలో వేసి కషాయంలా కాచి దీనిని ఇల్లంతా మూలల్లో చల్లాలి. ఇలా చల్లితే క్రిమికీటకాదులు ఇంట్లో నుండి బయటకు పోతాయి. ఆయుర్వేద నిపుణులు ఈ మొక్కలోని విషాన్ని సైతం కొద్ది మొత్తంలో వాడి కొన్ని రకాల రోగాలను నయం చేయటానికి వాడతారు. ఇది నిపుణులైన ఆయుర్వేద వైద్యులు మాత్రమే చేస్తారు. ఈ మొక్కను ఉపయోగించి పాము కాటుకు, తేలుకాటుకు, అల్సర్లు తగ్గటానికి, మూత్రపిండాల సమస్యకు, గుండె జబ్బులకు, చర్మానికి సంబంధించిన రోగాలకు, కీళ్ళ నొప్పులకు, కుష్టువ్యాధిని తగ్గించటానికి ఈ మొక్కను వాడతారు. గర్భిణీ స్త్రీలు ఈ చెట్టులోని ఏ భాగాన్నైనా తెలియక నోట్లో పెట్టుకుంటే గర్భిణీ పోతుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈ మొక్కలోని భాగాలను తెలియక తింటే గుండె ఆగిపోయి చనిపోతారు. ఈ మొక్కలోని భాగాలను తిన్న గంటలోపే ప్రాణాంతకరం కావచ్చు. ఈ మొక్క అత్యంత విషపూరితమైన ప్రమాదకరమైన చెట్టుగా ఒకే ఒక ఆకు ప్రాణాలను తీసేంత ప్రమాదం. కాబట్టి ఈ చెట్టు విషయంలో అందరూ జాగ్రత్త వహించాలి. అందరూ ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ఈ మొక్క విషపూరితమైనది. ఈ మొక్కను ఎట్టి పరిస్థితుల్లో శరీరంలోనికి తీసుకోకూడదు. మేము చెప్పిన బాహ్య ప్రయోగాలు కూడా నిపుణుల సమక్షంలో అయితేనే చేయాలి. మీకు తెలియకుండా ఎట్టి పరిస్థితుల్లో ఈ చెట్టును ఉపయోగించరాదు. ఈ మొక్కలు ఎక్కడైనా బాగా కనిపిస్తాయి, కానీ ఇది విషపూరితమైందని ఈ తరం వారికి తెలియదు. కాబట్టి ఈ మొక్కను మీ పిల్లలకు చూపించి దీని విషతత్వాన్ని మరియు ఆధ్యాత్మిక పరంగా పువ్వులను దైవారాధనకు ఎలా ఉపయోగిస్తారో తెలియజేయండి. అప్పుడు వారు ఈ మొక్క గురించి తెలుసుకొని జాగ్రత్త పడతారు.